నా పేరు, మాది కిల్లాగణపురం విలేజ్. నాకు పెళ్ళై 3 ఇయర్స్ అవుతుంది. తర్వాత 1 ఇయర్ పెళ్ళైన వన్ మంత్కే కన్సీవ్ అయింది. 2 ఇయర్స్ బాబు ఉన్నాడు నాకు ఇప్పుడు. తర్వాత వన్ ఇయర్ బ్యాక్ నాకు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయ్యింది. అయితే నేను వేరే చోట చూయించుకున్నా, వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేక నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. అయినా నాకు చాలా సీరియస్ అయింది. కొందరు తెలిసిన వాళ్ళు నితీష మేడంని కలవండి, నితీష మేడం బాగా చూస్తుంది అని చెప్పారు. నితీష మేడం దగ్గరికి వచ్చాము మేము. నితీష మేడం మాకు టెస్టులు చేసి, ఇది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, సర్జరీ చేయాలి, మీకు బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ కూడా 5 పాయింట్లే ఉంది, బ్లడ్ కూడా ఎక్కించాలి అని చెప్పింది మేడం. బ్లడ్ ఎక్కించేసి నాకు సర్జరీ చేశారు. చేసిన తర్వాత కూడా కోలుకున్నాను నేను, మంచిగా జాగ్రత్తగానే ఉన్నాను. నా వన్ ఇయర్ నుంచి నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను మేడం దగ్గర, బాగానే ఉంది. తర్వాత 3 మంత్స్ పిల్లల కోసం అని ట్రీట్మెంట్ తీసుకున్నాను. అది ఇప్పుడు కన్సీవ్ అయింది నాకు. 2 మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు వీక్ ఉందని చెప్పిండ్రు చాలా. మేడం ఉండి మెడిసిన్ వాడు, ఇంజెక్షన్స్ వాడు, తర్వాత మంచిగా అవుతుంది అని చెప్పింది. అవి ఆ మెడిసిన్స్ ఇంజెక్షన్స్ వేసుకోవడం వల్ల ఇప్పుడు పర్లేదు, మంచిగా ఉంది, అంతా హెల్తీగా ఉంది. నాకు చాలా మంచిగా చేసినందుకు మేడంకి కృతజ్ఞతలు చెప్తున్నాను.